హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఎలాంటి సాస్లు యూజ్ చేయకుండా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. నోటికి ఏది రుచిగా లేనప్పుడు లేదా అన్నం తినాలనిపించినప్పుడు, ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా కూడా ఈ గార్లిక్ ఎగ్ fried rice పిల్లలందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఇంగ్రీడియంట్స్ కూడా మరీ ఎక్కువగా అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో టేస్టీగా ఈ క్విక్ లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరికొన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వీలైతే చెక్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy tasty authentic egg fried రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్రను వేసి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా బరకగా దంచుకున్నటువంటి వెల్లుల్లిని వేసి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే 30 సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి 30 సెకండ్స్ పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి 5 పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని క్యారెట్లను కూడా మరొక 1 మినిట్ పాటు కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి కొంచెం కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ కనుక అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయొచ్చండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కనుక చిల్లీ ఫ్లేక్స్ అవైలబుల్గా లేకపోతే ఎండుమిరపకాయలను బరకగా గ్రైండ్ చేసుకొని ఆ గ్రైండ్ చేసుకున్నటువంటి ఎండుమిరపకాయ దినుసులను వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మీకు కావాల్సినన్ని ఎగ్స్ని వేసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఎగ్స్ని బాగా విస్కర్ని కానీ స్పూన్ని కానీ యూస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ని బాగా గిలగొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ప్యాన్లో ఉన్న స్పైసెస్ అన్నిటిని కూడా కాస్త పక్కకు జరుపుకొని ఈ ఎగ్స్ మిశ్రమాన్ని ఆ ప్యాన్లోకి వేసుకొని 1 to 2 minutes పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఎగ్స్ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్లోకి ఎగ్స్ మిశ్రమాన్ని యాడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ పాటు కూడా ఈ ఎగ్స్ మిశ్రమాన్ని అస్సలు కదపకూడదండి. అలా చేసినట్లయితే ఈ ఎగ్స్ మిశ్రమం మొత్తం కూడా నీచు వాసన వస్తుంది. అలా కాకుండా 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఈ ఎగ్స్ మిశ్రమం మొత్తాన్ని కూడా ఎలాంటి నీచు వాసన రాకుండా 2 to 3 minutes పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
3 మినిట్స్ పాటు ఈ ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్నటువంటి స్పైసెస్ మొత్తం కూడా ఈ ఎగ్స్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మరొక 1 మినిట్ పాటు ఈ స్పైసెస్ ఇంకా ఈ ఎగ్స్ మిశ్రమం రెండు కూడా కలిసేలాగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి ఉడికించి చల్లార్చుకున్నటువంటి రైస్ని కూడా యాడ్ చేసుకొని rice మొత్తం కూడా ఈ ఎగ్స్తో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీని మనం లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్లో మాత్రం ఎలాంటి తేడా ఉండదు. ఇప్పుడు ఈ రైస్లోకి రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని మనం వేసుకున్నటువంటి మసాలాలు మొత్తం కూడా అన్నంతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి కూడా బాగా కలుపుకొని మరొక 1 మినిట్ పాటు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి అరచెక్క దాకా నిమ్మరసాన్ని కూడా వేసుకొని నిమ్మరసం మొత్తం కూడా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మరొక హాఫ్ మినిట్ పాటు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనకు కావాల్సినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా మాత్రం చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లంచ్ బాక్స్ రెసిపీని కనుక మీరు ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇచ్చారంటే మళ్ళీ ఇదే కావాలని అడిగి మరీ ప్రిపేర్ చేసుకుంటారండి. అంత టేస్టీగా ఈ ఎగ్ fried rice aroma అనేది ఉంటుందండి. ఇందులో గార్లిక్ యాడ్ చేసాం కాబట్టి దాని టేస్ట్ అండ్ అరోమా మాత్రం అద్దరిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.